Welcome to Vision5 TV. Varalakshmi Sarath Kumar నటించిన సినిమా శబరి మహేంద్రనాథ్ కుండ్ల నిర్మాతగా అనిల్ దర్శకత్వంలో తెరకెక్కింది. ఈ మూవీ తెలుగుతో పాటు తమిళ, మలయాళ, హిందీ, కన్నడ భాషల్లో మే 3న సినిమా విడుదలకు సిద్ధమవుతుంది. అయితే ఈ క్రమంలో శుక్రవారం నాడు ట్రైలర్ విడుదల చేశారు. ఈ ట్రైలర్ లాంచ్ ఈవెంట్కి వరుణ్ సందేశ్ ముఖ్య అతిథిగా వచ్చేశాడు. ట్రైలర్ లాంచ్ అనంతరం వరలక్ష్మి మాట్లాడుతూ తెలుగులో first time female oriented movie cinema చేశానని చెప్పుకొచ్చింది. తన చుట్టూ తిరిగే కథను సినిమాను చేయడం ఏ నటికే అయినా సరే ఎగ్జైటింగ్గా ఉంటుందని తెలిపింది. మంచి టాక్ వస్తేనే ఆడియన్స్ సినిమాలు చూస్తారని చెప్పుకొచ్చింది. ఇందులో ట్విస్ట్ టర్న్స్ బాగుంటాయని, ట్రైలర్ తనకు నచ్చిందంటూ చెప్పుకొచ్చింది. తాను ఈ సినిమాకు సంతకం చేసేటప్పటికీ తనకు ఇన్ని విజయాలు లేవని, ఇంత పెద్ద పేరు రాలేదని తెలిపింది. తన బిడ్డను కాపాడడం కోసం తల్లి ఏం చేసిందనేది శబరి కథ అని చెప్పుకొచ్చింది. హనుమాన్ సినిమాకు అంత పెద్ద హిట్ చేసింది తెలుగు ప్రేక్షకులే. ఈ శబరిని ఖచ్చితంగా ప్రమోట్ చేస్తారని నమ్మకం ఉందని ఆశాభావం వ్యక్తం చేసింది. ఇక వరుణ్ సందేశ్ మాట్లాడుతూ నిర్మాత మహేంద్రనాథ్ కోసం ఈవెంట్కి వచ్చానని అన్నాడు. తాను చాలా సినిమాలు చేశానని, చాలామంది దర్శక నిర్మాతలతో ట్రావెల్ అయ్యానని చెప్పుకొచ్చాడు. మహేంద్ర ఇతరులకు ఇచ్చే గౌరవం చూసి ఆయన వ్యక్తిత్వాన్ని తాను ఫిదా అయ్యానని చెప్పుకొచ్చాడు. ఆయనతో తాను ఓ సినిమా చేస్తానని తెలిపాడు. మైకేల్ సినిమాలో తాను వరలక్ష్మి నటించామని, అంతే అయితే కాంబో సీన్స్ లేవని అన్నాడు. ఆమెతో కలిసి నటించాలని కోరుకుంటానని తెలిపారు. శబరి టైలర్ బాగుందని, మే 3న విడుదల కాబోతుందని, అందరూ చూసి పెద్ద సక్సెస్ చేయాలని కోరాడు. ఇక నిర్మాత మహేంద్ర మాట్లాడుతూ ఈరోజు కార్యక్రమం ముఖ్య అతిథిగా వచ్చిన వరుణ్ సందేశ్కి thanks చెప్పాడు. తను రెండో సినిమా వరుణ్ సందేశ్తోనే చేస్తానని తెలిపారు. ఆ తర్వాత మూడో సినిమా అమర్దీప్తో చేస్తానని చెప్పుకొచ్చాడు. వరలక్ష్మి శరత్ కుమార్ గారి పర్ఫార్మెన్స్ గురించి శబరి తర్వాత అందరూ చెప్పుకుంటారని అన్నాడు. మే 3న ఈ సినిమా విడుదల అవుతుందని, నిర్మాతగా తనకు తొలి సినిమా అని, మరిన్ని సినిమాలు చేయాలని కోరుకుంటున్నానని అన్నాడు.